హలో హాయ్ అండి అందరికీ. అందరు మంచిగున్నారా? ఈ రోజు నాడు మన బుడ్డిగాడు ఆటోలో పెట్టేశాడు కదా వీడియో. హాస్పిటల్లో పెట్టడం రాదంటే వీడికి. ఆటోలో ఇద్దరు వచ్చేసి మా లతమ్మ అసలు ఏమీ తింటలేదు, పిల్లని ఎత్తుకినే ఉంటుంది, పాప దాని దగ్గరే ఉంటుందంట పాప, పాపం ఇప్పుడు వచ్చేసింది వాళ్ళకి పాప. మళ్ళీ కాలు కడుక్కునేటప్పుడు మళ్ళీ దిష్టి దిష్టి తీసే సాంగ్ ఆడికి. చెత్త నా కొడక, లంజ నా కొడక, బేబర్ష నా కొడక, బోకు నా కొడక. దిష్టి ఎవరు ఎవరెత్తున్నాడు రా దిష్టి నీ పిల్లలకి? నీ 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 పాపాలే తగులుతున్నారు. అయినా అది పాపాలు కాదు, నువ్వు చేసిన స్క్రిప్ట్ అది, నీ స్క్రిప్ట్ అది. మధ్య మధ్యలో ఎందుకు ఆఫ్ చేస్తున్నావురా నువ్వు? ఎందుకు కట్ చేస్తున్నావురా వీడియోలు? కాలు కడుక్కునేటప్పుడు ఒక వీడియో, ఆటోలో ఒక వీడియో, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పాలు ఇచ్చేటప్పుడు ఒక వీడియో. ఇటుకంట చెయ్యి అంటే వాపు వచ్చేసిందంట పిల్లకి, చెయ్యి వాపు వచ్చేసిందంట, వాంటింగ్స్ అంట. అసలు ఆ పిల్లకి దెబ్బ తగిలినట్టు కనిపిస్తుందా? చెయ్యి వాపు వాపు వచ్చింది. ఏవిరా మరి మెడిసిన్స్ ఏవరా? మెడిసిన్స్ ఎట్లేదురా మరి? మర్చిపోయినావా? అయ్యో ఇలా ఇదంతా బాగానే చేశాను మెడిసిన్, మరి ఒక రెండు మూడు సీసాలు మెడికల్ షాప్లో కొనుక్కొచ్చేసి చూపించేపోయావా? మరి ఏదరా డాక్టర్ రాసిన స్లిప్ ఏదరా మరి? రెండు సంచులు అట్టుకుని ఆటోలో వెళ్ళిపోయి ఆటోలో వచ్చేసావా? బేబర్స్ నాకు వచ్చేస్తాను. అదొక తిల్ల, అది నాకు బూతులు వస్తున్నాయి నాకు. అది నల్ల మొహం దాన, బేబర్స్ దాన, చెత్త మొహం దాన, ఎందుకే నీ బతుకు నల్ల మొహం దాన. పిల్లల మీద కూడా సొడ్డు చెప్తుంటే ఏం పీకుతున్నావు? వీడు అందుకే చేసుకున్నాడు ఫ్రెండ్స్. వీడు వీడు ఎందుకు చేసుకున్నాడు అంటే అందంగా ఉన్నది కొంచెం తెలుగుగలదైతే మాట్లాడుతుంది, ఏది తప్పు ఏది కరెక్ట్ అని మాట్లాడుతుంది. ఈడు ఎక్కడో నల్ల మొహం దాన్ని ఎవడు చేసుకున్నాడు, ఎవ ఎవరితో ఇంకా రోడ్డు మీద పడిపోయి ఉన్నట్టు ఉంటుంది చూడు. అసలు ఇంక ఎవరు చేసుకోరు, లేకపోతే దీనికి బుర్ర లేదు తింగరదాన్ని చేసుకుని ఆడు వీడియోలో మనం ఏం చెప్తే అది వింటుందని చెప్పి. ఆడో ముద్రి పెండకాడు ఇంత తలకొడు అలా అన్న, ఆడో చెత్తగాడాడు, ఆడు వీడియోలు తీయడు. ఎవరో చెప్పురా బుడ్డిగా ఏమైంది చెప్పురా అంట. ఏమైందిలేపా, ఏందో మాకు ఏదేదో అయిపోయిందంట. ఏమైపోయిందిరా దిష్టి అంటున్నావు చెత్త నా కొడక. నువ్వు కెమెరాగా చూసి కూడా మాట్లాడుతుంది అంటే అర్థమవుతుంది ఫ్రెండ్స్, వాడి స్క్రిప్ట్ వాడంతా, వాడికి భయం వేస్తుంది. కామెంట్లు కూడా ఆఫ్ చేసుకున్నాడు వాడు. కామెంట్లు ఆఫ్ చేసుకుని వాడు కెమెరాగా కూడా చూడకుండా ఏమందబ్బా ఎందుకు నవ్వుతున్నావురా మరి నువ్వు? కానీ దేనికైనా వీడియోలు తీస్తావా? నీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవడున్నాడు నీకు సపోర్ట్ సపోర్ట్ చేసేవాళ్ళు? నిన్ను అందరు తిట్టడం తప్ప. ఫ్రెండ్స్ వీడిని మొత్తం సబ్స్క్రైబ్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ తీసేయండి. ఆడికి సబ్స్క్రైబర్స్ మొత్తం తగ్గిపోవాలా, వ్యూస్ కూడా అసలు చూడొద్దు ఎవరు. వాడు రా ఒక పది రోజులు చూడపోతే అప్పుడు ఆడు దారికి వస్తాడు ఫ్రెండ్స్. నేను సబ్స్క్రైబ్ చేయను, వాడి వ్యూస్ కూడా ఏదో అక్కడక్కడ చూస్తాను నేను అంతే. వాడిది ఏముంటుంది ఫ్రెండ్స్, సోది తప్ప ఏముంది వాడిది? అదంట పిల్లని హీ అని ఏడిపి ఆడిపిస్తుంది, పాలిస్తుందంట. వీళ్ళిద్దరు పిల్లలు ఇంకొక ఇద్దరిని కనేసి అసలు నీకు పిల్లల బాధ్యత ఉందేంట్రా నీకు? పిల్లలు లేని వాళ్ళు ఎంతోమంది బాధపడుతున్నారా పిల్లలు లేని వాళ్ళు. అలాంటిది నువ్వు ఇద్దరిని కనేసి మళ్ళీ అది కడుపేసుకుని మళ్ళీ ఇంకో నలుగురిని ఎందుకు అంటున్నా నువ్వు? నీ బిజినెస్ రా, నేను చెప్తున్నా కదా. నా వీడియోలు చూడండి ఫ్రెండ్స్, ఆడి బిజినెస్ మైండ్ వాడిది. నలుగురు పిల్లల్ని కనేసి ఇద్దరు కొట్టుకుంటారు, ఇద్దరు ఏడుస్తారు, ఇద్దరు నవ్వుతారు, ఇలాగా షార్ట్ల కింద తీసేసి రోజు వీడియోలు పెట్టేద్దామని. నీ అన్న పిల్ల ఏమైందిరా, చచ్చిపోయాడు ఆడు చచ్చిపోయాడు. వాళ్ళు రేపు పొద్దున్న నుంచి ఆడు రేపు లేకపోతే రేపు ఎల్లుండి వ్యూస్ రావు, వాడిని చంపేసే నీ అన్నని చంపేసి వాడిని శవం మీద పెట్టేసి ఒక మూడు నాలుగు వీడియోలు తీసుకో. దినం దాకా తద్దినం ఏమంటారు దాన్ని, దినం మూడు రోజులు దినం ఐదు రోజులు దినం ఉంటుంది కదా కార్యం, అప్పుడు దాకా వీడియోలు తీసుకోరా సరిపోతుంది నీకు, ఓకేనా? పిల్లల మీద ఎందుకురా? లేకపోతే నువ్వు ఏదైనా కాలు చేయి ఇరగొట్టేసుకో, ఆ వ్యూస్ అలా వస్తూనే ఉంటాయి. లేకపోతే నీ పిల్లల్ని ఏదైనా చేసి వ్యూస్ వస్తాయి అప్పుడు, ఓకేనా? పిల్లల మీద కానీ ఏమన్నా చేసిన వాళ్ళు చెత్త నా కొడక, బేబర్స్ నా కొడక. నీకు తల్లిదండ్రులు లేక చెప్పేవాళ్ళు లేక మీరు ఇలా తయారయ్యారా? నీ స్క్రిప్ట్కి వీళ్ళిద్దరూ పక్కన డబ్బుల కోసం చిల్లర ఏరుకునే రకాలు, శవాల మీద చిల్లర ఏరుకునే రకాలు నువ్వు, నీ పెళ్ళం, ఈడు ముదురు నా కొడుకు. ఒకడు ముదురు బెండకాయ కాడు, ఒకడు బుడ్డు నా కొడుకు, ఇదేమో నల్ల మొహం కర్రి మొహంది, చెత్త మొహలారా. మీ ముగ్గురు సావండి. మీ ముగ్గురు సస్తే అప్పుడు జనాలు కూడా అయ్యో అని చెప్పి అంటాము. ఓకేనా? ఏదైనా పైనుంచి దూకేయండి, లేకపోతే ఏదైనా తాగే చచ్చిపోండి, దరిద్రం పోతుంది. మళ్ళీ ఇంకొక ఇద్దరంటే ఇళ్ళకెళ్ళ మొహాలు పిల్లలతో ఇప్పుడు అర్థమైందిరా నువ్వు. పిల్లల పుట్టిన కానీ చాలా కొంచెం మంచిగా అయినాక పిల్ల ఉయ్యాల నుంచి పడిపోయింది, లేకపోతే పిల్ల మెట్ల నుంచి పడిపోయింది, ఇది ఒక రోజుకు ఒక వీడియో పెట్టేస్తారు. నలుగురు పిల్లలు ఒక్కో రోజు నాడేమో ఒక పిల్లకి తెగ దెబ్బ తగిలింది అంటాడు, ఒక రోజు నాడేమో ఒక పిల్లకి సమ్మ స్టమక్ పెయిన్ వచ్చిందని అంటాడు, ఇంకో పిల్లకేమో చెయ్యి ఇరిగిపోయింది అంటాడు. ఇట్లా నలుగురిని నాలుగు విధాలుగా వాడుకుంటాడు వీడు. చెత్త నా కొడక, నీకు వచ్చే జన్మలో పెళ్ళి కాదు కదా, పిల్ల కాదు ఏదో ఏ కుక్కో, కుక్క కూడా కాదు, కుక్క కన్నా విశ్వాసం ఉంటుంది, నువ్వు కుక్క కాదు అసలు. ఎందుకు పనికిరాని జంతువులా పుడతావు నువ్వు, ఎందుకు పనికిరాని జంతువులా పుడతావు నువ్వు, చెత్త నా కొడక. పిల్లల మీద సొడ్డి చెప్తున్న దేవుడు అన్నాడు ఉన్నాడా, చూపిస్తాడు రా నీకు, కంగారు పడకు నువ్వు. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోలు చూడండి, వీడి గురించి అన్నీ ఉన్నాయి. ఇక్కడి నుంచి ప్రతిదీ నేను వీడి గురించి అప్డేట్ ఇస్తాను నేను. ఈ నా కొడుకుని మాత్రం అసలు వదిలేదే లేదు. వీడిని ఎట్లా కొట్టాలంటే అట్లా కొట్టాలి ఫ్రెండ్స్ వీడిని. అసలు వీడికి సబ్స్క్రైబ్ చేయొద్దు, వ్యూస్ చేయొద్దు, ఏం చేయొద్దు. ఇంకా అయిపోయింది. ఆడ హాస్పిటల్లో వీడియో తీయలేదు, అంత అబద్ధం సొడ్డి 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 కామెంట్లు బంద్ చేసుకుంటున్నాడు. నెక్స్ట్ వీడియో కూడా కామెంట్లు పెట్టుకున్నా కానీ ప్రతి ఒక్కరు కామెంట్లు వాడిని తిడతానే ఉండండి. వాడిని తిడితే వాడి మైండ్ చెడిపోయి వాడు ఇలాంటి వీడియోలు తీయడం మానేస్తాడు. వాడిని తిడతానే ఉండండి బూతులు. వేస్ట్ నా కొడక, చెత్త నా కొడక, తూ నీ బతుకు, వేస్ట్ నా కొడక.